హాయ్ అండి, నమస్తే. Welcome to netitharammaguva channel. Friends, నేనైతే డైటింగ్ చేస్తున్నాను. నా డైటింగ్ ఎట్లాంటిది అంటే తింటూనే డైటింగ్ అండి. అంటే మన ఇంట్లో వాళ్ళు ఏది తింటున్నారో అదే తింటూ నేను డైటింగ్ చేస్తున్నాను. నా డైటింగ్లో, నా వెయిట్ లాస్ జర్నీలో నేనైతే ఇప్పటివరకు 9 kgs వరకు అయితే తగ్గినాను. సో ఇది స్లోగా వెయిట్ తగ్గుతామండి. అంటే రోజుకు ఒక 100 గ్రామ్స్, 50 గ్రామ్స్ ఇంతే తగ్గుతాము. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు తినేదే మనం తింటున్నాం కాబట్టి. ఇంకా ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వాలంటే ఏం చేయాలనేది వీడియో కూడా పెట్టిన. ఇంకా ఫాస్ట్గా అవ్వాలంటే కూడా నేను వీడియోస్ అనేది పెడతాను. మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే తప్పకుండా నేను వీడియోస్ అనేది పెడతానండి. ఎందుకంటే నేను చాలా సంవత్సరాల నుంచి రకరకాల డైటింగ్లు చేసిన కాబట్టి ఏ డైటింగ్ చేస్తే ఎంత తగ్గుతాం అనేది నాకు అన్నీ చాలా ఐడియాస్ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే నేను మెడికల్ ఫీల్డే కాబట్టి నాకేదైనా డౌట్ ఉంటే కూడా నేను డాక్టర్స్ని కూడా అడుగుతూ ఉంటాను అన్నట్టు. సో ఇట్లాంటివి చాలా చేస్తుంటాను. మీకు ఇట్లాంటి ఏ డౌట్ ఉన్నా, మీకు ఏ వీడియోస్ కావాలన్నా తప్పకుండా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అట్లాగే వాటి మీద వీడియోస్ అనేది చేస్తానండి. ఇంకొకటి ఏంటంటే మనకు డైటింగ్ చేసే వాళ్ళ శత్రువులు ఎవరు అంటే షుగర్ అండి. షుగరు, స్వీట్లే. బెల్లము చక్కెర ఒకటే అండి. చాలామంది టీలో మేము బెల్లం వేసుకోవచ్చా అని అడుగుతున్నారు. బెల్లం కూడా షుగరే అండి, అది కూడా తినొద్దు. అందుకనే బెల్లము షుగరు రెండు అండి. మనం ముందుగా డైటింగ్ చేయాలనుకుంటారు టీ మానేయాలండి. టీ కాఫీలు తాగొద్దు. బ్లాక్ టీ తాగొచ్చు, అది వితౌట్ షుగర్. ఫస్ట్ మనం టీ కాఫీలు మానేయాలండి. అది మానేసినామంటే మనం డైటింగ్ చేయగలము. సో ఇక్కడ ఇది మానేస్తేనే అది స్టార్ట్ చేయగలము. ఇది మానేయకుండా మనం డైటింగ్ చేస్తాం అనుకుంటే వేస్ట్. ఒక్క 2-3 రోజులు మటుకు మనం టీ మానేసినప్పుడు హెడేక్ వస్తుంది. ఎందుకంటే నాకు కూడా వచ్చింది. నేను మానేసినప్పుడు 2-3 రోజులు నాకు అట్లనే వచ్చింది. తర్వాత నేను ఏం చేసిన అంటే హెడేక్ వస్తుందని బ్లాక్ టీ అనేది అలవాటు చేసుకున్నాను. ఎప్పుడైనా హెడేక్ వస్తే నేను వితౌట్ షుగర్ బ్లాక్ టీ తాగేస్తాను. ఫస్ట్ అవి మానేసుకోండి. బయట ఫుడ్ ఏది తినొద్దండి. ఇది అది అని ఏం లేదు, ఏది తినొద్దు. బయట జ్యూసులు కూడా తాగొద్దు. సో బయట పానీపూరి కూడా తినొద్దు. బయట ఫుడ్ అనేది తినొద్దు. అంటే చాలామంది మనం టీ కాఫీలు అనగానే అబ్బో అది మానేయాలనుకుంటారు. ఎందుకంటే చాలామందికి అలవాటు ఉంటుంది కదండి. అదే మనకి ఇష్టము, అదే కానీ అదే మన శత్రువు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.